మేము సఖీ కేంద్రం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వీరనారి మహిళా సంఘం వారు మమ్మల్ని ఆహ్వానించారు. ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ బతుకమ్మ వేడుక అనేది ప్రకృతి సిద్ధంగా ఏర్పడే బతుకమ్మ పండుగ. బతుకమ్మ అనేది మన అందరం కుల మత భేదాలు లేకుండా ప్రకృతి సిద్ధంగా ఆడుకునేది. ప్రకృతిలో దొరికే పూలనే మళ్ళీ మనం ప్రకృతిలో కలుపుతూ ఉంటాము. చాలా విశిష్టమైన పండుగ ఇది. సరదాగా తొమ్మిది రోజులు బతుకమ్మ జరుపుకొని మన కులాలకు అతీతంగా ఈ బతుకమ్మ అనేది అందరూ అన్ని వా అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏకమయ్యి ఆడుకునే పండగ. మత భేదాలు ఉండవు. ఈ బతుకమ్మ ప్రత్యేకత ఏంటంటే తొమ్మిది రోజులు మనం ఒక వాడ, ఒక ఏరియా, ఒక ఇల్లు అనేది లేకుండా అందరం కలిసికట్టుగా ఆడుకుంటూ ఈ బతుకమ్మని మనం ప్రకృతి సిద్ధంగా పెంచుకుంటూ ఆడుకుంటూ వస్తున్నాం. అంతకుముందు అన్నాయి.
అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. తెలంగాణ వీరనారి మహిళా సంఘం నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మహిళా సంఘం, నా పేరు పిఆర్ దేవి. ఈ రోజున మేము బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే మనము రకరకాల పూలతో బతుకమ్మ కార్యక్రమాన్ని తంగేడు, గుమ్మడి, అన్ని రకాల పూలతో మనం బంతి పూలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఎందుకంటే మనము సహజ సిద్ధంగానే, ఎందుకంటే ఆ తొమ్మిది రోజులు బతుకమ్మ ఆడిన తర్వాత ఆ పూలను తీసుకెళ్ళి మనము మళ్ళీ నదిలోనో ఏటిలోనో క నీటిలో కలుపుతాం. అంటే ఆటోమేటిక్గా మనకి ఆరోగ్యపరంగా స్వచ్ఛమైన గాలి వస్తుంది. అందుకే మేము ఈ బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం.
దసరా శుభాకాంక్షలు మరియు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. దాని వీరనారి మహిళా సంఘం అధ్యక్షులు పిఆర్ దేవి ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించడం జరిగిందండి. నేను doctor Bhavana, IndiGo homeo hospital నుంచి వచ్చాము మేము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
తొమ్మిది పేర్లు చెప్పింది. మాట్లాడు మానస.
వీరనారి మహిళా సంఘం నుంచి అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ మనం తొమ్మిది రోజులు జరుపుకుంటాము. ఫస్ట్ ఎంగిలి పూల బతుకమ్మ, సెకండ్ అటుకుల బతుకమ్మ, థర్డ్ ముద్దపప్పు బతుకమ్మ, నాలుగు నానబియ్యం బతుకమ్మ, ఐదు అట్ల బతుకమ్మ, ఆరు అలిగిన బతుకమ్మ, ఏడు మిరపకాయల బతుకమ్మ, ఎనిమిది వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిది సద్దుల బతుకమ్మ. అందరికీ హ్యాపీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.